నమస్తే, welcome to five news. పేదల పక్షాన ప్రజల సమస్యల పట్ల పోరాటం చేస్తూ ప్రజలకు అండగా ఉంటానని A P oil seeds federation chairman మాజీ ఎమ్మెల్యే గండి బాబ్జీ స్పష్టం చేశారు. సబ్బవరం మండలంలోని ఎల్లుప్పి గ్రామంలో సర్వే నెంబర్ పదహారులో ఒక రియల్ ఎస్టేటర్ గెడ్డవాగు స్థలంతో పాటు పేదల భూముల్లో నుండి నిర్మాణం చేసిన సుమారు నలభై అడుగుల రోడ్డు నిర్మాణాన్ని గండి బాబ్జీ తెలుగుదేశం నాయకులు పరిశీలించారు. ఈ సందర్భంగా గండి బాబ్జీ మాట్లాడారు. గెడ్డవాగు భూమిలో నుంచి భారీగా రోడ్డు నిర్మాణం చేపడితే రెవెన్యూ అధికారులని నిర్లక్ష్య ధోరణి ప్రదర్శించడం దారుణమన్నారు. ఈ కార్యక్రమంలో మండల దేశ పార్టీ అధ్యక్షులు గండి ముత్యాల నాయుడు, పిఎస్సిఎస్ అధ్యక్షులు గండి దేముడు, మార్కెట్ కమిటీ డైరెక్టర్లు కె కృష్ణంరాజు, బోండా కళ్యాణ, పిఎస్సిఎస్ డైరెక్టర్ బొబ్బరి కన్నారావు, మండల దేశం పార్టీ కార్యదర్శి కోరాడ శ్రీనివాసరావు, మాజీ సర్పంచ్ దాసరి వెంకటరమణ, మండల టీడీపీ మహిళా అధ్యక్షులు పెద్దాడ రమణమ్మ, ఎల్లుప్పి టీడీపీ గ్రామ కమిటీ అధ్యక్షులు పాపాన ఎల్లాజు నాయుడు తదితరులు పాల్గొన్నారు.
మీడియా వారికి, ఇక్కడ ఉన్న పెద్దలకి, అందరికీ, ఇక్కడ ముఖ్యంగా ఇక్కడ ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా నమస్కారం. ఈ ఎఫ్ఎంబి ప్రకారంగా సర్వే నెంబర్ పదహారులో ఇదంతా గెడ్డవాగు. ఎవరో ఒక అతను వంద ఎకరాలు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకోవడానికి కావాల్సిన హంగామా కోసం ఈ రోడ్డు, ఇంత వెడల్పు రోడ్డు అవసరమా? నలభై అడుగుల రోడ్డు, ముప్పై అడుగుల రోడ్డు చాలు యాక్చువల్గా. పోనీ ఆ రోడ్డు కోసం నీకు అవసరం అయినప్పుడు రైతులు మాట్లాడుకొని వాళ్ళ కష్టమో సుఖమో వాళ్ళకి ఏదైనా కాంపన్సేషన్ ఇచ్చి వాళ్ళ ఇష్ట ప్రకారం తీస్తే మాకు ఎటువంటి అభ్యంతరం లేదు.
సరిపోద్ది అటువంటి పెద్ద గట్టిగా మాట్లాడుతున్నాను.
కానీ దౌర్జన్యంగా మా దగ్గర అధికారం ఉంది కాబట్టి వందేళ్ళున్నా వీళ్ళకి హక్కు లేకపోతే ఇంకేంటి? ముప్పై సంవత్సరాలు మనం ఒక ప్లేస్లో ఉంటే యాక్చువల్గా దానికి ఒక అడ్వర్స్ పొజిషన్ అని చట్టం ఒకటి ఉంది. కానీ గవర్నమెంట్ ఒప్పుకోవట్లేదు. కానీ ఇవాళ కూడా కోర్టులు కొన్ని డిక్లేర్ చేస్తున్నాయి, ముప్పై సంవత్సరాల నుంచి మీరు వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు తొలగించడానికి మీకు హక్కు లేదని ఒక చట్టం కూడా చెప్తుంది. రెండోది కూడా మనకు మూడు జీవోలు ఇచ్చారు. ఇప్పుడు జీవో నెంబర్ థర్టీ అని, త్రీ నైన్టీ సిక్స్ అని ఏవో మూడు జీవోలు ఇచ్చారు. ఏమని? మీరు ఆక్యుపేషన్లో ఉన్న భూమి ఏదైనా ఉంటే రెగ్యులర్ చేసుకోండి అని ఈ మధ్యన కూడా గవర్నమెంట్ మళ్ళీ ఆర్డర్ ఇచ్చింది. ఇటువంటి సౌకర్యాల్ని వదిలేసి ప్రజల్ని పీడించుకుని తినడమే దురదృష్టం. ఏమిటంటే మేము గవర్నమెంట్లో ఉండి కూడా ఇలా మాట్లాడాల్సి వస్తుంది. అది బాధ, చాలా బాధాకరంగా ఉంది. అధికారులు ఏంటంటే ఎప్పుడూ కూడా డబ్బున్న వారికే కొమ్ము కాస్తున్నారు తప్పితే పేదల పక్షాన్ని నిలబడే పరిస్థితి కనబడటం లేదు.
ఎవరు చూడట్లేదండి.
మేము ఏదైనా పోరాటం చేస్తే మా మీదే మేము మా నాయకుడికి వాళ్ళకి కంప్లైంట్ చేయడం, వీళ్ళు ఎంతసేపు గొడవలు చేస్తారని. మేము ఎవరికైనా సరదాగా మాకేమైనా మా భూమి కోసం గొడవ చేస్తున్నామా? ప్రజలు ఎక్కడైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళ కష్టసుఖాలు ఆలోచించి మీరు దారి ఇవ్వండి. ఇక్కడ మనం చూసుకుందాం, దారికి ఏం అడ్డులేదు. మీకు కావాల్సిందంటే దారిచ్చుకోండి. వీళ్ళు అంత దూరం ఉన్న ఒక పాకలు, ఇప్పుడు మన షెడ్ వేసుకోవడం ఈజీ, రేక్ షెడ్. కానీ కమ్మల షెడ్ కట్టడమే చాలా కష్టం. కమ్మ దొరకదు, కర్ర దొరకదు.
వాటికి ఇంకా తీర్చుకోలేదు సార్ మనం.
ఇది అందువల్ల నేను మీ ద్వారా కోరేది ఏమిటంటే రెవెన్యూ అధికారులు ముఖ్యంగా కలెక్టర్ కలెక్టర్ దృష్టి కూడా మీరు తీసుకెళ్లాలా. ఇంత వాటర్ బాడీ, ఇంత కెనాల్ వాగు ఉన్నప్పుడు ఇంత ఘోరంగా కప్పేస్తే ఎంఆర్ఓ మరి అసలు నాకు అర్థం కాలేదు ఎలా సపోర్ట్ చేస్తున్నాడో మరి నాకు అర్థం అవ్వట్లేదు. అతను కొంచెమైనా మానవత ఉంటే డెఫినెట్ గా ఇది ఇలాంటివి జరగనివ్వకుండా చూడాలి. ముఖ్యంగా మీ ద్వారా కోరుతున్న రెవెన్యూ అధికారులని అందరినీ కూడా వీళ్ళు ఎక్కడైతే ఉన్నారో వాళ్ళ పట్టాలు ఇప్పించండి. చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, పేదలు ఎవరైనా ఉంటే ఇల్లు లేని వారికి మూడు సెంట్లు పట్టా ఇస్తామని చెప్పారు. ఆ పట్టాల కోసం ఆలోచించండి. ఎవరికి ఇల్లు లేదో ఇల్లు లేని వాళ్ళకి ఇవ్వండి, ఇల్లు ఉన్న వాళ్ళకి ఇవ్వక్కర్లేదు. ఇది మీ ద్వారా నేను అప్పీల్ చేస్తున్నా రెవెన్యూ డిపార్ట్మెంట్కి, ఇక్కడ ఉన్న అధికారులకి, దయచేసి ఇటువంటి పనులు మానుకోండి. మీరు ఏదైనా ల్యాండ్ కావాలనుకుంటే ఒక ప్రజా హితం కోసం అయితే మనం ఆటోమేటిక్గా ఎంతో కొంత కాంపన్సేషన్ ఇచ్చి తీసుకునే అలవాటు ఉంది. ఈవేళ ఆక్యుపేషన్ కూడా కొంత డబ్బులు ఇవ్వాలని చెప్పారు చంద్రబాబు నాయుడు గారు స్వయాన చెప్పారు మొన్న, ఆక్యుపేషన్ కూడా కొంత పేమెంట్ ఇవ్వండి, ఎవరిని కూడా అన్యాయంగా ఖాళీ చేయించొద్దు. మరి ఆ మధ్యనే మీకు ఇష్యూ జరిగింది, కూడా వాళ్ళు రోడ్డు వేస్తే మీకు చెప్పాం, పరిహారం ఇచ్చారు అంటే అందరికీ పరిహారం ఇవ్వాలా, ఏ డోసులో ఎలా ఇవ్వాలో, పట్టా ఉన్నవారికి ఒక ఒక ప్యాకేజ్, అనుభవంలో ఉన్నవారికి ఒక ప్యాకేజ్, అనుభవంలో ఉన్నప్పటికీ అది ఎవరో రైతులు ఉంటే రైతులకి వీళ్ళకి సరిసగం ప్యాకేజ్, ఇట్లాగా ఒక మార్గం ఉంది. ఆ మార్గాన్ని కాకుండా ఇలా అన్యాయంగా వన్ వే ఆలోచించి ఖాళీ చేయడం దుర్మార్గం. డెఫినెట్గా దీన్ని మేము అడ్డుకుంటాం. ఈ ప్రజ